హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. ఈరోజు మనం సింపుల్ ప్రాసెస్లో ప్లెయిన్ పనీర్ కాకుండా మసాలా పనీర్ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది కర్రీస్లోను, మరి లేదు ఈవినింగ్ స్నాక్కి కొంచెం నెయ్యి వేసి, నెయ్యి కానీ బటర్ కానీ రెండు వైపులా అలా ఫ్రై చేసి ఇచ్చినా కూడా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ 1 లీటర్ పాలు, ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి. ఫ్యాట్ అయితే 3.8 ఫ్యాట్. మరి మందంగా ఉన్న గిన్నెలో కొంచెం వాటర్ వేసి మనం తీసుకున్న పాలు పోసి మీడియంలో పెట్టుకుందాం. వాటర్ ఎందుకు పోసా అంటే అడుగు పట్టకుండా ఉండడానికి. ఈ ప్లేట్లోటివి కొత్తిమీర తరుగు, red chilli flakes, pepper powder, salt. ఇక్కడ పాలు మరుగుతున్నాయి, మధ్య మధ్యలో కలుపుతున్నాండి. మనము తీసుకున్న లీటర్ పాలకు ఇది జ్యూస్ బాగుంది కాబట్టి నేను హాఫ్కి ఇంకా కొంచెం తక్కువే తీసుకున్నా. మీరు చిన్న లెమన్ అయితే ఒకటి పూర్తిగా పడుతుంది. పాలు బాగా పొంగొచ్చి ఒక నిమిషం అవి ఉడికాక మనం తీసి ప్లేట్లో పెట్టుకున్నవి వేసుకొని ఆ తర్వాత నిమ్మరసం పోసి ఒక మీ సిమ్లో మనం అలా కలిపితే వాటరు పనీర్ సపరేట్ అయిపోతుంది. ఇక్కడ మీకు ఇష్టమైతే ఆ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వాటితో పాటు జీలకర్ర, ధనియాలు కూడా వేసుకోండి, అంటే కొంచెం దంచినట్టు చేసి. ఇప్పుడు మనం పన్నీర్ సపరేట్ అయింది కదా, అయితే వాటర్ను ఫిల్టర్ చేస్తున్నాం. కింద ఒక గిన్నె పెట్టుకొని అలా రంధ్రాలున్న గిన్నె పెట్టి కాటన్ క్లాత్లో మనం మొత్తం పన్నీర్ పోసేసి కొంచెం చల్లని నీళ్ళతో మనం అలా కలిపితే ఆ నిమ్మరసం యొక్క పులుపు పోతుంది. అంతే. లైట్గా ఇలా ప్రెస్ చేస్తే దాంట్లో ఉన్న వాటరు పోతుంది. అయితే మీరు మరీ గట్టిగా ప్రెస్ చేయకండి, అది మరీ హార్డ్గా తయారవుతుంది పన్నీర్, సాఫ్ట్గా ఉండదు. అంతే. ఇప్పుడు నీళ్ళు పిండిన తర్వాత మనం రౌండ్ బ్లాక్ కానీ లేదంటే స్క్వేర్ కానీ మీ ఇష్టం. నేనైతే స్క్వేర్ సెట్ చేసుకుంటున్నా. ఇలా మొత్తం అంతా కూడా మనం తీసుకున్న కాటన్ క్లాత్ని క్లోజ్ చేసేసి ఇప్పుడు దీని మీద మనము బరువు పెట్టడమే. అది మీ వీలును బట్టి రెండు పద్ధతులు చూపిస్తున్నా. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని పైన మరొక చిన్న ప్లేట్ బోర్లించండి. దానిపైన వాటర్ పెడితే ఆ చిన్న ప్లేట్ నుండి బయటికి వాటర్ రిలీజ్ అవుతుంది. దానిపైన ఇలా బరువు పెట్టడమే. మనం ఆల్రెడీ పనీర్తో వచ్చిన ఆ వేడి నీళ్ళదే పెట్టేశాను నేను. అదొక పద్ధతి, ఇది రెండో పద్ధతి. ఇది మరీ ఈజీ. ఒక ప్లేట్ కింద ఎత్తు పెడితే అలా వాలుగా వస్తుంది. దానిపైన పనీర్ క్లాత్ పెట్టి ఆ ప్లేట్ మీద రోలు కానీ లేదంటే ఇలా వాటర్ది కానీ ఏదైనా పెట్టండి, అంతే.
ఇది మన టైమును బట్టి హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ లోపల తీసేసుకోవాలి. అప్పుడు చూడండి, నీళ్ళు కూడా ప్లేట్లో రిలీజ్ అయ్యాయి, ఎక్స్ట్రా ఉన్న వాటర్. ఇప్పుడు మనము తక్కువ టైంలో హెల్తీగా పర్ఫెక్ట్ మసాలా పనీర్ రెడీ అయిపోయింది. మీకు చూస్తుంటేనే అర్థమవుతూ ఉంటుంది. ఇక మనకు నచ్చిన సైజులో క్యూబ్స్గా కట్ చేసుకోవడమే. మనము ఈ క్యూబ్స్తో కర్రీ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం నెయ్యి కానీ బటర్ కానీ వేసి ఈవినింగ్ స్నాక్కి యూజ్ చేయొచ్చు, లేదంటే గ్రిల్కి కూడా బాగుంటుంది. అంటే క్యాప్సికమ్, ఆనియన్ పెటల్స్, తర్వాత ఈ పన్నీర్ పీసెస్ పెట్టి మనం గ్రిల్ కూడా చేసుకోవచ్చు. మరి మీకు ఏ ఏ విధంగా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ కర్రీకి యూజ్ చేస్తున్నా చిన్న క్లిప్స్ కూడా రెండు మనం ఇక్కడ వీడియో నేను యాడ్ చేయడం జరిగింది. ఫుల్ కర్రీ అయితే లేదు. అయితే ఆల్రెడీ ముందు మనం చేసిన పనీర్ కర్రీ మన ఛానల్లో ఉంది. అది కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో దాని యొక్క లింకు పెట్టడం జరిగింది, తప్పకుండా చూడండి. ఓకేనా? ఇలా మనం బయట కొనకుండా మనకు ఫుల్ సాటిస్ఫైడ్ అనిపిస్తుంది ఇలా ప్రిపేర్ చేస్తే, అవునా? మరి మనం బయట కొనే వాటిలో ముఖ్యంగా ఇంట్లో ప్రిపేర్ చేయాల్సినవి పనీరు, నెయ్యి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. వీలైతే ఈ మూడింటిని బయట కొనకుండా ఇంట్లోనే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా నేనైతే లంచ్ ప్రిపేర్ చేసా. ఇక డైట్కి ఎవరైనా ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే కొంచెం రైస్, ఒక చపాతీ, ఇలా బ్రకోలీ కాలీఫ్లవర్తో చేసిన ఫ్రై ఇది. ఇలా కూడా ట్రై చేయొచ్చు. Thanks for watching. Please like, share and subscribe. Bye.